ముందుగా అందరికీ శుభకృతనామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు Srivasantha బెల్లంపల్లి. చైత్రమాసపు లేలేత కిరణాల వెలుగులు, వేపపూతల సుగంధ పరిమళాలు, కాపుకొచ్చే మామిడి ఫలాలు, వసంత మాసపు ప్రకృతి పులకింతలు, కోకిల గానపు కుహు కుహు స్వరాలు, క్రొత్త చిగురు తొడిగే పచ్చని వనాలు, మనసున రేపును సరికొత్త ఆశలు, పచ్చ పచ్చని తోరణాల ముంగిళ్ళు, ఆనందాల పసిపిల్లల బోసి నవ్వులు, తనువుకు కలిగించు సరికొత్త పులకింతలు, నూతన సంవత్సరపు ఆనందపు కాంతులు, వెలుగొందాలి నిత్య నూతనపు హరివిల్లు, వెలుగొందాలి నిత్య నూతనపు హరివిల్లు. జీవితంలో ఎదురయ్యే ఎన్నెన్నో సవాళ్ళు, ఆశావహ దృక్పథంతో అడుగు వెయ్యి మున్ముందుకు, మనోధైర్యంతో సాగిపోగా వెంటరావా విజయ తీరాలు, మనోధైర్యంతో సాగిపోగా వెంటరావా విజయ తీరాలు. షడ్రుచుల ఉగాది చెప్పెను ఓ సందేశం, జీవితం కష్ట సుఖాల సాగర సంగమం. తెలుగు సంవత్సరం మనందరి హృదయాలలో ఆనంద ఉత్సాహాలతో వెలుగొందును. శుభకృతనామం సూచించే శుభ శకునాలెన్నో. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. Please subscribe Kavi's Magic World channel, please.